Manohar గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు మనందరం కూడా పెద్దల సభలో గౌరవ శాసన మండలి సభ్యులు వాళ్ళు గత ఆరు సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రజానీకానికి, ప్రజలకి, దేశానికి అనేక సలహాలు, సూచనలు, పోరాటంలో భాగస్వాములు అయినందుకు వీళ్ళు లేవనెత్తిన అనేక అంశాలు ఖచ్చితంగా సమాజానికి ఉపయోగపడి ఉండే అధ్యక్ష. వ్యక్తిగతంగా కొంతమందికి మేలు జరగచ్చు, సమస్యలపైన ఐడెంటిఫై చేసి ప్రశ్నోత్తరాలు కానివ్వండి, చర్చలప్పుడు కానివ్వండి, అదేవిధంగా శాసనమండలి సభ్యులుగా వాళ్ళు క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నప్పుడు వాళ్ళ దృష్టికి వచ్చిన అనేక సమస్యలపైన వాళ్ళు ఈ సభ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వాళ్ళు ఉపయోగపడే విధంగా నిలబడినందుకు ముందుగా వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలుపుతున్నాను అధ్యక్ష. ప్రభుత్వంలో చేసే ప్రతి కార్యక్రమం గురించి క్షుణ్ణంగా అవగాహన తెచ్చుకుని వారికి ఇచ్చిన సమయాన్ని సభలో చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవడం, హుందాగా ప్రవర్తించడం, అంతిమంగా వాళ్ళ కంట్రిబ్యూషన్ అనేది డెఫినెట్గా ప్రజలందరూ కూడా హర్షించే విధంగా నిలబడ్డారు అధ్యక్ష. అందులో సీనియర్ మోస్ట్ శాసనసభ్యుడిగా ఉన్న యనమల రామకృష్ణుడు గారు ఆరుసార్లు ఆయన ఎన్నికయ్యారు. రాష్ట్రానికి శాసన సభాపతిగా అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. చాలామంది గుర్తుండకపోవచ్చు, కానీ ఈరోజు లైవ్ టీవీ వస్తుందంటే యనమల రామకృష్ణుడు గారు ఆ రోజు శాసనసభాపతిగా ఉన్నప్పుడు తీసుకొచ్చిన ఆ నిర్ణయం ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రాష్ట్రంలో సభ ప్రొసీడింగ్స్ గమనించే విధంగా ఒక అవకాశం కల్పించారు. వీరంద వీ ఆయన చేసిన అనేక కార్యక్రమాల్లో కమిటీస్ గురించి చాలా ప్రత్యేకంగా ఆయన దృష్టి సారించి చాలా ఎక్స్క్లూజివ్గా కమిటీస్కి రావాల్సిన పవర్స్ కానివ్వండి, వాళ్ళ పనితీరు గురించి కానివ్వండి, చాలా లోతుగా ఆయన అవగాహన తెచ్చుకుని కమిటీస్ పరి గురించి ప్రజలకు ఉపయోగపడే విధంగా దాన్ని మార్చగలిగారు. అదేవిధంగా ఆయన శాసన మండలి నుంచి ఎన్నికైన తర్వాత రాష్ట్రానికి ఆర్థిక శాఖ మంత్రిగా అనేక సందర్భాల్లో రాష్ట్ర బడ్జెట్ గురించి ఆయన ప్రస్తావించిన అంశాలు, ఆయన పనితీరు మనందరం కూడా చూసాం అధ్యక్ష. నిజంగానే సీనియారిటీ ద్వారా వచ్చేది మనకి ఏంటంటే ఎక్స్పీరియన్స్. ఆ అనుభవాన్ని మనం సభ సభలో జరిగే కార్యక్రమాలు కానివ్వండి, బయట చేసే అనేక డ్యూటీస్ని కానివ్వండి, మనం ఉపయోగపడే విధంగా తీసుకెళ్ళడం అనేది చాలా అవసరం.
అనేక అనేక సందర్భాల్లో మనం we are all from different parties, different ideologies, but అంతిమంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా మనం నిలబడాలి. అది ఈ సభ ద్వారా ఈ గౌరవ సభ్యులందరూ కూడా చాలా చక్కగా ఆ కార్యక్రమాన్ని ముందు తీసుకొచ్చారు అధ్యక్ష. లక్ష్మణ్ రావు గారి గురించి నాకు నేను మొదటిసారి రెండు వేల నాలుగులో శాసనసభ్యుడిగా ఎన్నికైన ఎన్నికైన అధ్యక్ష. గుంటూరు నుంచి ఆయన రెండు వేల ఏడులో ఆయన ఎమ్మెల్సీగా అయినప్పటి నుంచి కూడా అహర్నిశలు ప్రజల సమస్యలపైన, ప్రత్యేకంగా విద్యార్థులకు ఉన్న సమస్యలు, ఉపాధ్యాయులకు ఉన్న సమస్యలు, వీటితో పాటు రైతుల గురించి చాలా అద్భుతంగా ఆయన లోతుగా అవగాహన తెచ్చుకుని లక్ష్మణరావు గారు ప్రతి సందర్భంలో కూడా whether it is Z P Z P meeting or జిల్లా డిఆర్సీ మీటింగ్ కానివ్వండి, శాసన మండలిలో కానివ్వండి, ఎప్పుడు కూడా ఆయన ప్రజల పక్షాన నిలబడి ఒక కామన్ మ్యాన్గా ఆయన నిజంగా ఎమ్మెల్సీగా చాలా అద్భుతంగా ఆయన సేవలు అందించారు అధ్యక్ష. ఆయన కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా అశోక్ బాబు గారు, నేను అప్పుడు శాసనసభాపతిగా ఉన్నప్పుడు అశోక్ బాబు గారు జేఏసీ కన్వీనర్గా ఉండేవారు. రాష్ట్ర విభజన జరుగుతున్న సమయంలో ప్రతిరోజు ఉద్యమాలు జరిగేవి. ప్రతిరోజు ఎవరి అభిప్రాయం వాళ్ళు వెళ్ళబుచ్చుకుంటూ ఒక చైతన్యం తీసుకురావడానికి చేసిన కృషి మనస్ఫూర్తిగా ఆయన కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాను అధ్యక్ష. ఆరు సంవత్సరాలు పదవీ కాలం ముగిస్తున్న సందర్భంలో మనందరం కూడా what is our contribution to our society and the nation అనుకున్నప్పుడు తప్పకుండా ఆయన కూడా మనస్ఫూర్తిగా ప్రజల పక్షాన్ని నిలబడి ఆ రోజున్న సమస్యని ప్రజల్లో తీసుకెళ్ళడానికి ఎంతో కృషి చేశారు అశోక్ బాబు గారు. సో ఆయన కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను అధ్యక్ష. దువ్వారపు రామారావు గారు కూడా ఆశ్చర్యం ఏంటంటే విజయ్ అధ్యక్ష, ఈ ఏడు సభ్యుల్లో కూడా ఆరుగురు మాకు బాగా పరిచయం ఉన్నవాళ్ళు, గుంటూరులో పనిచేసిన వాళ్ళు. సో రామారావు గారు కూడా ఇదివరకు గుంటూరు కమిషనర్గా పనిచేశారు. సో ఆయన కూడా డిఫరెంట్ ప్రాంతాల నుంచి వచ్చినా కూడా ఆయన contribution to the debates in the council is really worth mentioning and appreciating. మనస్ఫూర్తిగా ఆయన కూడా అభినందనలు అధ్యక్ష. బీటీ నాయుడు గారు, though is retiring, is coming back. So Naidu గారు కూడా మన తెనాలి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా వ్యవహరించారు. సో ఆయన పనితీరు, ఆయన ఏ విధంగా పార్టీ డైరెక్షన్సే కాకుండా ప్రజల ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయగలిగే వ్యక్తి రాయలసీమ ప్రాంతాన్ని నుంచి ఆ విధంగా ఎదగడం అనేది మనస్ఫూర్తిగా ఆయన కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ, రాబోయే రోజుల్లో కూడా మీ పదవీ కాలం టెక్నికల్గా ముగిస్తున్నా కూడా ఆరు సంవత్సరాలు భవిష్యత్తులో మీరు తప్పకుండా ఇంకా మరింత డిబేట్స్లోనూ సభ ఔన్నత్యాన్ని పెంచే విధంగా ఇక్కడ మన హుందాగా ఇంకా మనం అందరం కలిసికట్టుగా పనిచేసుకునే విధంగా ముందుకు తీసుకెళ్లాల్సిన సందర్భం ఇది. రాష్ట్రంలో ఎదుర్కొన్న సమస్యలను దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మనం కలిసి పనిచేయాలి. పెద్దల సభ ఆ విధంగా ప్రతిబింబించాలి. అదేవిధంగా వెంకటేశ్వరరావు గారు పీడిఎఫ్ పార్టీలో ఉన్నా కూడా ఆయన మనస్ఫూర్తిగా ఉపాధ్యాయుల తరఫున, అదేవిధంగా విద్యార్థుల తరఫున ఆ ప్రాంతానికి సంబంధించిన అనేక అంశాలపైన ఆయన చాలా చక్కగా శాసన మండలిలో ప్రతి సందర్భంలో కూడా మాట్లాడారు. ఆయన కూడా ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. రఘువర్మ గారు అందరూ కూడా ప్రతి ఒక్కరు ఆయన గురించి చాలా చక్కగా అభినందించారు. ఆయన ప్రత్యేకత ఏంటంటే చాలా కంపోజ్డ్గా ఎప్పుడు కూడా ఆయన ఒక లైన్ దాటి మాట్లాడిన వ్యక్తిగా కాకుండా సబ్జెక్టు పైనే పరిమితమై చైర్కి మరింత సహకారం అందిస్తూ ఎప్పుడు కూడా పొరపాటు లేకుండా డిబేట్స్లో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా ముఖ్యమైన అంశం. సో వీడ్కోలు సభ అనేది ఎప్పుడు కూడా మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే ప్రజా జీవితంలో మనకి గుడ్ బైస్ ఉండవు అధ్యక్ష. మనందరం కూడా క్షేత్రస్థాయి నుంచి ప్రజా జీవితంలోకి మనం అహర్నిశలు కృషి చేసుకుంటూ నిమగ్నమయ్యాం కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మీరు అదే కొనసాగించే విధంగా ప్రజలకి మరింత సేవలు అందించే విధంగా తదనంతరం మన దేశానికి ఉపయోగపడే విధంగా మీరు అందరూ కూడా నిలబడతారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ మరొక్కసారి అభినందిస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
హలో
అధ్యక్ష, సంతోషం అధ్యక్ష. ఏడుగురు సభ్యులు రిటైర్ అవుతున్న నేపథ్యంలో మరి మాట్లాడే వారి గురించి ఒక రెండు మంచి మాటలు చెప్పే అవకాశాన్ని ఈ సభ కల్పించినందుకు, తమ ద్వారా కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అధ్యక్ష. ఇలాంటి సాంప్రదాయాల సభలో అవసరం అధ్యక్ష. మనందరం కూడా ప్రజలతో ప్రజలతో ప్రజల కోసం ప్రజలకున్న ఒక ఆలోచనతో ఒక విధానంతో మనందరం ఇక్కడికి వచ్చాం అధ్యక్ష. అది పార్టీలకు సంబంధం లేకుండా పార్టీలు, రాజకీయ పార్టీలు సభ అవతల అధ్యక్ష. సభలోకి వచ్చిన తర్వాత ఏదైతే ప్రజల సమస్య ఉంటుందో సమస్య కోసం పోరాటం చేస్తున్న వ్యక్తుల అధ్యక్ష. ఎవరికి సొంత ఎజెండాలు అంటూ ఇక్కడేమి ఉండవు అధ్యక్ష. ఈ నేపథ్యంలో ఇవాళ ఏడుగురు సభ్యులు ఇవాళ రిటైర్ అవుతున్న నేపథ్యంలో అందుకే మిమ్మల్ని అడిగాం అధ్యక్ష, ఒక మంచి మాట చెప్తే వారి జీవితంలో అది చిరస్థాయిగా వాళ్ళు ఆనందించే నేపథ్యం అధ్యక్ష. ఆ సందర్భంగా ఇవాళ ఒక సభ్యుడు మళ్ళీ రిటైర్ మళ్ళీ రిటైర్ అయ్యాడు అధ్యక్ష, బీటీ నాయుడు గారు. ఒక బలహీన వర్గానికి వచ్చిన వ్యక్తి, ఆయన మళ్ళీ రావడం అనేది చాలా సంతోషం అధ్యక్ష. శుభదాయం అధ్యక్ష, ఆల్ the best Naidu గారు. ఇంకా మీరు ఉజ్వలంగా ఉండాలని మిమ్మల్ని కోరుకుంటూ, మరి ఈ నేపథ్యంలో అవుతున్న ఆరుగురు సభ్యుల్లో ముఖ్యంగా యనమల రామకృష్ణ గారు, మరి మీరు వారు చెప్పి వాళ్ళు ఎలాగైనా సరే సభకు తీసుకొచ్చుంటే బాగుండేది అధ్యక్ష. ఎందుకంటే వారి మాటలు అవసరం.
నేను నేను ఫోన్ నేను ఫోన్ చేశానండి, పెద్దలకు ఫోన్ చేశాను. మీకు ఎవరికి నేను ఫోన్ చేశాను రమ్మని, బాగుంటుందని రమ్మని, కానీ ఆయనకు అనారోగ్యంగా ఉండటం వల్ల రాలేకపోతున్నానని చెప్పారు.
ఎందుకంటే ప్రత్యేకంగా వారి మాటలు సభకు సభ్యులకు అవసరం అధ్యక్ష. పార్టీతో సంబంధం లేకుండా వాళ్ళ అనుభవం వచ్చి మనకు అవసరం అధ్యక్ష. ఎందుకంటే ఆయన ఎనభై మూడులో రాజకీయాల్లోకి వచ్చి ఆరు దఫాలుగా కంటిన్యూస్గా ఆయన ఎమ్మెల్యేగా ఆయన ఎన్నికవడమే కాకుండా రెండుసార్లు శాసనమండలికి వచ్చాడు అధ్యక్ష.
శాసనసభ స్పీకరే మరి విధిగా మంత్రులు చేయడము అది ఉండొచ్చు అధ్యక్ష. కానీ స్పీకర్గా చేస్తూ అందులో అవసరమైన మన మనోహర్ గారికి తెలుసు అధ్యక్ష, ఆయన ఉన్న సమయంలో చేసిన కొన్ని రిఫార్మ్స్ కానీ వాటిని కానీ వాటిని మనం కొనసాగిస్తున్న ఈ నేపథ్యంలో ఆయన ఉండి కొన్ని రెండు మంచి మాటలు చెప్పుకుంటే కొత్త సభ్యులకి వాళ్ళకి కూడా ఒక ఒక స్ఫూర్తిగా ఉండేది అనేది నా ఆలోచనతో నా వారిని మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తాం మీ ద్వారా. అయినప్పటికీ కూడా ఆయన చిత్తూరుతో నలభై సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆరు సార్లు శాసనసభ్యుడిగా, అలాగే రెండు సార్లు శాసనమండలి సభ్యుడిగా, మంత్రిగా వివిధ హోదాలు చేసి ఆయన జీవితంలో ఒక బలహీన వర్గాల కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఇన్నిసార్లు ఇవాళ ఉన్న సమకాలిక రాజకీయాల్లో ఉండడం అనేది చాలా కష్టమే కష్టమే అధ్యక్ష. అయినా వారు నిలదొక్కుని ఉన్నందుకు నిజంగా మనస్ఫూర్తిగా వారిని కూడా అంటూ వారికి అలాగే వారితో పాటు వారితో పాటు మరి లక్ష్మణరావు గారు అందరూ ఇప్పుడు ఇప్పుడే మా మాట్లాడారు అధ్యక్ష వీరి గురించి. మరి ఆయన వచ్చి రాజనీతి శాస్త్రంలో లెక్చరర్గా, ఒక అధ్యాపకుగా, ఒక లెక్చరర్గా ఆయన వచ్చి మరి ఆయన తాలూకా నేపథ్యాన్ని చేయడం ఏదైతే ఆయనకున్న అనుభవం ఉందో ప్రజాసేవ చేద్దాము, సమాజంలో జరుగుతున్న రుగ్మతల్ని గురించి వేలెత్తి వేలెత్తి చూపెడదాము, దానికి ఒక పరిష్కార మార్గాన్ని తీసుకొద్దాము, ఒక మంచి సమాజ స్థాపనలో నేను కూడా భాగస్వామిని అవ్వాలనే కోరికతో వారు వచ్చి రాజకీయాల్లోకి వచ్చారు అధ్యక్ష. నేను వారిని అపోజిషన్లో చూశాను అధ్యక్ష, అలాగే గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా చూశాను. ఎందుకంటే గత గత శాసనసభలో గత శాసనమండలిలో నేను గవర్నమెంట్లో ఉన్నాను అధ్యక్ష. ఆ రోజు వారి తాలూకా స్పీచెస్ కానీ వారి తాలూకా సందర్భాన్ని చూశాను అధ్యక్ష. ఈ రోజు కూడా చూస్తాను అధ్యక్ష, అపోజిషన్లో ఉన్నప్పటికీ కూడా. ఏదన్నప్పుడు కూడా ఏదైతే ఆ పారామీటర్స్ ఉంటాయో, ప్రజల తాలూకా సమస్య ఏదైతే ఉంటుందో, లేదు ఉద్యోగ సమస్యలు ఏదైతే ఉంటుందో, లేదు విద్యార్థి సమస్య ఏదైతే ఉంటుందో, ఆ సమస్యకి ఆయన పరిమితి దాని మీదే ప్రభుత్వం ఏమన్నప్పటికీ విధానాలు ఏమన్నప్పటికీ ఆ విధానాల మీద వేలెత్తి దానికి వచ్చిన లోపాన్ని మరి వెలుగు చూపెట్టి దానికి ఒక పరిష్కారం తేవడానికి మరి ఆయన ప్రయత్నం చేసిన వ్యక్తి అధ్యక్ష లక్ష్మణరావు గారు. వారు కూడా ఇవాళ రిటైర్ అవుతున్న నేపథ్యంలో మరి వారి వారికి కూడా మరి నా తాలూకా మరి ఆఖరిగా చెప్తాను అధ్యక్ష. అలాగే అశోక్ బాబు అశోక్ బాబుతో నాకు పరిచయం అధ్యక్ష. నేను ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎన్జిఓ లీడర్గా ఉండాడు అధ్యక్ష. అప్పుడు నేను పీసీసీ అధ్యక్షుడిగా ఉండేవాడిని, అది అధికార పార్టీలో ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఆయన ఎన్జిఓ లీడర్గా ఉంటూ అప్పుడే ప్రత్యేక ఉద్యమం తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు ఈయన వచ్చి ఉమ్మడి ఉమ్మడి ఆంధ్ర సమైక్య ఉద్యమంలో ఆయన ప్రధానమైన పాత్ర పోషించడమే కాకుండా ఉద్యోగుల పట్ల నిబద్ధతతో ఆయన తీసుకున్న ఏ కార్యక్రమం అయినా వచ్చినప్పుడు కూడా ఎక్కువగా ఆయనతో మా దగ్గరికి కలవడం కానీ, మేము కలవడం కానీ, విషయ పరిజ్ఞానం కానీ, ఆ విషయ సమస్య పరిష్కారం కావాలని కానీ ఉండేది అధ్యక్ష. మాకు కూడా ఎంతవరకు చేతనేది ఉండేదో అంతవరకు వారితో ఉండి చేసేవాళ్ళు అధ్యక్ష. అందుకు అశోక్ బాబుతో పరిచయాన్ని తర్వాత మళ్ళీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విభజన అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయన చూ చూశాను అధ్యక్ష. పద్నాలుగు పంతొమ్మిది మధ్యన చూడలేదు కానీ మళ్ళీ పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మళ్ళీ నేను ఆయన తాలూకు చూశాను అధ్యక్ష. ఆయన ఒక పార్టీలో చేరడం, ఆ పార్టీలో ఆయన నిబద్ధతతో ఏదైతే అంకిత భావంతో ఆ రోజు ఉద్యోగం ఉంది దీనిలో ఉన్నాడో, అలాగే పార్టీలో కూడా ఆయన అంకిత భావంతో ఆయన ఉంటూ ఆయన తాలూకా వ్యవస్థని కానీ ఇవన్నీ చూశాను అధ్యక్ష. చాలా సంతోషం అనిపించింది అధ్యక్ష. ఆయన చేస్తున్న ఆ కార్యక్రమాలు కూడా ఒకసారి మనం మననం చేసుకుంటూ, అలాగే దువ్వాడ రామారావు గారు అధ్యక్ష, ఈయనతో కూడా మాకు మేము ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా ఉన్నప్పుడు ఈయన మాకు అధికారిగా రీజనల్ డైరెక్టర్గా వైజాగ్లో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉండేవారు అధ్యక్ష. అప్పుడు నాకు మొదటిసారి ఆయనతో పరిచయం అయింది అధ్యక్ష. అధ్యక్ష రామారావు గారితో అది అయింది. దాని తర్వాత ఆయన హెచ్ఎండిఏ సెక్రటరీ కూడా చేయడం కూడా అయింది అధ్యక్ష. ఆయన ఆయనతో అప్పటి నుంచి చూసేవాడిని. ఒక బలహీన వర్గాలు అంటే ఒక అంకిత భావంతో ఒక కమిట్మెంట్తో ఉన్న వ్యక్తి అధ్యక్ష రామారావు గారు. రామారావు గారు ఆ వారు కూడా మా వారు మరి వాళ్ళ శాసనసభ్యుడు శాసనసభ్యుడి గారు రావడం ఈ నేపథ్యంలోనూ మరి వారి గురించి, అలాగే ఎలా వెంకటేశ్వర అధ్యక్ష వీరితోని వినడం, వారి గురించి మా తెలుసుకోవడం, వారి గురించి మాట్లాడడం తప్ప ప్రత్యక్షంగా వారితో ఇప్పుడు నాకు పరిచయం లేదు అధ్యక్ష. శాసనమండలికి వచ్చిన తర్వాతే గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు కానీ వారితో వారి తాలూకా ప్రొసీడింగ్స్ చూడడం, వారి తాలూకా భాషని, వారి వారి కమిట్మెంట్ అన్ని చూసామని అధ్యక్ష. వారు వీళ్ళందరూ కూడా ఈరోజు ఇంకా పాకలపాటి రఘువరం అధ్యక్ష, ఆయన మా ప్రాంతం వారి అధ్యక్ష, మా జిల్లా వాసి, మా ప్రాంతం వారు, మా నైబర్ అధ్యక్ష, మా నైబర్ అధ్యక్ష, చాలా సౌమ్యుడు అధ్యక్ష. ఆయన ఆయన అసలు ఎమ్మెల్సీగా పోటీ చేసి నేను గెలిచానని మొదటిసారి నాకు వచ్చి కలిసినప్పుడు నేను ఆశ్చర్యపోయాను అధ్యక్ష. ఎందుకంటే సౌమ్యుడు, ఇంత రాజకీయాల పట్ల ఇంత నిబద్ధత ఉంది, ఇంత ఉందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అధ్యక్ష. ఆ తర్వాత ఆయన తాలూకా పరిస్థితుల్లో ఆయన చూశాను అధ్యక్ష. ఎప్పుడు కూడా చిరునవ్వుతోని ఎక్కడ ఎవరు కనిపించినా గౌరవం ఇవ్వాలని, ఇచ్చిపుచ్చుకోవాలనే నేపథ్యంలో ఉంటూ ఆ ఏదైతే ఆ ఉపాధ్యాయ సమస్యలు ఉన్నాయో సమస్యల పట్ల అంకితభావంతో ఉన్న వ్యక్తి రఘు రఘువంశ అధ్యక్ష. ఇవాళ ఈ నేపథ్యంలో ఈ ఆరుగురు మరి రిటైర్ అవడం నిజంగా వారు మరి తప్పదు. ఒకసారి ఎన్నికల్లో ప్రజాస్వామ్యంలో ఒకసారి ఎన్నికైతే అదే శాసనసభ్యుడు అయితే ఐదు సంవత్సరాలు, అదే శాసనమండలి అయితే ఆరు సంవత్సరాలు, లేదు మధ్యలో వస్తే ఏదైతే ఆ టర్మ్ ఉంటుందో ఆ టర్మ్కి రిటైర్ అవడం అనేది అది ప్రజాస్వామ్య విధంగా. కాబట్టి ఏదైనా వీరితో వీళ్ళని ఈ సభ నుంచి ఇవాళ వారు రిటైర్ అవడం మరి ఇవాళ అంటూ వారికి ఆ భగవంతుడు ఆయుస్సు ఆయు ఆయురారోగ్యాలు మీకు ఇవ్వాలని, మీ కుటుంబ సభ్యులు కూడా ఇవ్వాలని ఈ సభాపూర్వకంగా వారిని అభినందిస్తూ వారితో ఇంకా మిగతా కాలం అంతా కూడా ఎందుకంటే హ్యాపీగా, ఎందుకంటే ఆరోగ్యంగా, ఎందుకంటే బాగా జరగాలని కోరుకుంటూ సెలవు అధ్యక్ష. Thank you.
మాట్లాడతారా?